శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
TULA RASI వారికి ఫిబ్రవరి మూడవ తారీఖు తర్వాత ఏర్పడబోతున్నటువంటి ఒక అద్భుత యోగాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అది ఏ విధంగా అంటే, గత కొంతకాలంగా అశ్విని నక్షత్రంలో సంచరిస్తున్నటువంటి గురు భగవానుడు ఫిబ్రవరి మూడవ తారీఖున భరణి నక్షత్రం మీదకి ప్రవేశించడం జరిగింది. అంటే మనకి ఫిబ్రవరి మూడవ తారీఖు నుంచి మరి ఈ గురు భగవానుడు శుక్రుని యొక్క ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే గురువు ఉన్న రాస్యాధిపతిగా కుజుని ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక విధంగా మరి గురువు తన స్టార్ లార్డ్ అయినటువంటి శుక్ర ఫలితాలు, రాశి లార్డ్ అయినటువంటి కుజ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. మరి TULA RASI వారికి శుక్రుడు రాస్యాధిపతి అవడం వల్ల అధికమైనటువంటి ఫలితం ఈ గురుగ్రహం ద్వారా శుక్రుడు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ ఫిబ్రవరి మూడు తర్వాత శుక్రుడు రాశికి అష్టమానికి కారణమవుతుంటాడు. అంటే వ్యక్తిగతంగా TULA RASI వారికి ఒక విధమైనటువంటి అదృష్టయోగం ఏర్పడుతుంది. అంటే వాళ్ళ యొక్క జీవన విధానం, నడవడిక, లైఫ్ స్టైలు, అతని యొక్క ఆచార వ్యవహారాల్లో కంప్లీట్గా సంస్కారవంతమైనటువంటి మార్పులు రావడం జరుగుతుంది. అలాగే ప్రస్తుతం శుక్రుడు మూడవ స్థానంలో సంచరిస్తున్నాడు. సో మిత్రులు ఏర్పడడం జరుగుతుంది. ముఖ్యంగా స్త్రీల యొక్క సహకారం, అంటే మీకు ఎవరైతే స్నేహితుల్లో స్త్రీలు ఉన్నారో వాళ్ళ యొక్క సహకారం పెరుగుతుంది. వారు మీ యొక్క అభివృద్ధికి కారణమవుతుంటారు. ఏదైనా ఒక భావం, ఒక జాతకం రాణించాలంటే మూడవ భావం బలంగా ఉండాలి. జాతకుడి యొక్క తెలివితేటలు, అతని ప్రవృత్తి, అతని నిర్ణయాలు, అతను ఏ విధంగా ధైర్యంగా సాధించగలడు అన్న విషయాన్ని మూడవ భావం మీద ఆధారపడి ఉంటాయి. అందువలన జాతకుడు తన యొక్క ప్రతిభతో, తనలో ఉన్నటువంటి టాలెంట్తో, ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇది ముఖ్యంగా TULA RASIలో ఎవరైతే సినిమా రంగంలో ఉంటారో, సేవా రంగంలో ఉంటారో వాళ్ళకి ఒక అనుకూలమైనటువంటి అభివృద్ధి, మార్పు ఈ శుక్రగ్రహ అనుగ్రహం వల్ల రావడం జరుగుతుంది. సో అలాగే అష్టమ స్థానానికి కూడా శుక్రుడు కారణమవుతుంటాడు కాబట్టి మరి గురువు ధనకారకుడు, అలాగే శుక్రుడు దాన్ని అనుభవించే విధంగా కాబట్టి చాలా కాలంగా మీరు సేవింగ్స్ చేస్తున్నటువంటి ధనం ఓ చీటీ రూపంలోనో, ఒక ఇన్సూరెన్స్ ద్వారానో, ఒక ఫిక్స్డ్ డిపాజిట్లోనో, లేదంటే ఒక చోట కూడబెట్టిన ధనాన్ని ఈ సమయంలో వినియోగించడం జరుగుతుంది. అంటే దాన్ని ఖర్చు పెట్టుతారు అన్నమాట. శుక్రుడు మరి మూడవ స్థానంలో ఉంటూ చతుర్థానికి మూడవ భావంలో ఉంటాడు. అంటే ఒక వాహనం కొనడం కానీ, ఒక గృహం కొనడం కానీ, లేదంటే వాటికి ఏదైనా రిపేర్లు చేయించడం, ఆధునీకరించడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా ఈ తులారాశి తులాలగ్నం వారు ఏదైనా ఒక వాహనం కొనుక్కోవడం, మళ్ళీ దాని తర్వాత కొత్తది కొనుక్కోవడం తప్ప పాతది కొనుక్కోవడం, దాన్ని రిపేర్లు చేయించుకోవడం అన్నది వీళ్ళ జీవితంలో సాధ్యమైనంత వరకు జరగదు. అందువల్ల కొత్త వాహనం కొనుక్కోవడం జరిగే అవకాశం ఉంది. కొత్త మిత్రులు ఏర్పడే అవకాశం ఉంది. అలాగే ప్రయాణంలో పరిచయమైనటువంటి వారితో కొంతకాలం పాటు మీరు వాళ్ళతో స్నేహాన్ని పెంచుకునే అవకాశం ఉంది. వాళ్ళ వల్ల కొన్ని వ్యాపార విషయాలు, కొన్ని రహస్యాలు తెలుసుకొని మీ జీవన విధానానికి అభివృద్ధి కారణమవుతారు. ఎవరైతే టీవీ మీడియా రంగంలో ఉన్నవాళ్ళు వాళ్ళకి కొత్త అవకాశాలు రావడం, విదేశ అవకాశాలు రావడం జరుగుతుంది. ముఖ్యంగా వివాహ విషయంలో గత కొంతకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి వివాహం, అంటే ఏదైనా సంబంధం వచ్చి అది చేద్దామా వద్దా, లేదంటే తెలిసిన వాళ్ళు వివాహం చేసుకుందామా, లేదా రెండు అవకాశాలు రావడం వల్ల ఏది చేసుకుందామని సందిగ్ధలో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఈ టైంలో మీకు ఒక క్లారిటీ వస్తుంది వివాహ విషయంలో. అది కేవలం మీ పరిచయం ఉన్నటువంటి, మీకు తెలిసినటువంటి వ్యక్తులతోనే, అది అమ్మాయి అవ్వచ్చు అబ్బాయి అవ్వచ్చు, కొద్ది పరిచయం ఉన్న సర్కిల్లో వివాహం జరుగుతుంది. అయ్యో ఎంతకాలం పాటు మనం అనుకోలేదు అనుకుంటాం, అంత దగ్గరగా అంత బంధువర్గం నుంచి కానీ, ఫ్రెండ్షిప్ సర్కిల్ నుంచి కానీ, లేదా మీ ఆఫీస్లో ఉన్నటువంటి కొలీగ్తో కానీ మరి ఒక అగ్రిమెంటు, ఒక వివాహం, లేదంటే ఒక ఎఫైర్, ఒక పరిచయం ఏర్పడే అవకాశం ఉంది. ఇక్కడ సప్తమ భావం వివాహం బంధంగా ఏర్పడాలి, వివాహం జరగాలి అంటే అది తొమ్మిదవ స్థానం ఉండాలి. అది ఒక ధర్మ కార్యక్రమం, ఒక పుణ్య కార్యక్రమం సంబంధించింది కాబట్టి సప్తమం అన్నది కేవలం మనతో వ్యక్తితో సహజీవనం చేసే వ్యక్తి, అది భార్య, స్నేహితుడా, స్నేహితురాలా, ఎఫ్ఐఆర్ అన్నది పరిచయం ఉన్న వ్యక్తి చెప్తుంది తప్ప వివాహ బంధంగా మారాలంటే ఖచ్చితంగా అది భాగ్యస్థానం సంబంధం ఉంటేనే అది వివాహం వరకు మారుతుంది. ఆ వివాహం ద్వారా సంతానాన్ని కనడం ఒక ధర్మ కార్యక్రమంగా ఉంటుంది, దానికి ఒక లీగలాలిటీ వస్తుంది. కేవలం సప్తమ స్థానం అన్నది ఎఫ్ఐఆర్ని, పరిచయాలను మాత్రమే చెప్తూ ఉంటుంది. అటువంటి ఎఫైర్స్ పరిచయాలు ఏర్పడి మరి తృతీయంలో ఉన్నటువంటి శుక్రుడు తొమ్మిదవ భావాన్ని కూడా చూస్తున్నాడు కాబట్టి సహజ తొమ్మిదవ భావానికి గురువు కారకత్వ అధిపతి కాబట్టి మరి ఇది వివాహం దాకా వెళ్ళే అవకాశం ఉంది. అది ఎఫ్ఐఆర్తో ఆగే అవకాశం లేదు. అది లవ్ ప్రేమతో ఆగిపోయే కార్యక్రమం కాదు, అది పరిచయంతో ఆగిపోయే విషయం అయితే కాదు. ఇది ఖచ్చితంగా వివాహ బంధంగా మారే అవకాశం ఉన్నది. గత కొంతకాలంగా పరిచయం ఉన్న వాళ్ళు కూడా వివాహం చేసుకునే అవకాశం ఈ సమయంలో ఉన్నది. సో అలాగే సప్తమ భావం శుక్రుడు, అంటే శుక్రుడు యొక్క నక్షత్రంలో ఉండడం వల్ల ఖచ్చితంగా లగ్నాన్ని బేస్ చేసి శుక్రుడు ఫలితం ఇవ్వడం జరుగుతుంది, గురువు ఫలితం ఇవ్వడం జరుగుతుంది. గురువు సప్తమం అంటే దశమాత్ దశమ భావంలో ఉన్నాడు, అంటే ఉద్యోగంలో అభివృద్ధి, విదేశ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే కుజుడు కూడా చతుర్థ భావంలో రుచిక మహాపురుష యోగంలో ఉచ్చికంలో ఉండే. ఇప్పుడు కుజుడు స్థితి ఎందుకంటే కుజుడు యొక్క గురువు కుజుడు యొక్క రాశ్యాధిపతి, ఖచ్చితంగా డిపాజిటర్ అంటే గురువు యొక్క డిపాజిటర్ కాబట్టి కుజుడు కూడా బలంగా ఉంటేనే గురువు దాన్ని యాక్టివేట్ చేయగలుగుతాడు. అందుకని కుజుడు ఇప్పుడు నాలుగవ స్థానంలో ఉచ్చ స్థానంలో తులారాశి వారికి రుచిక మహాపురుష యోగంలో ఉండడం జరిగింది. అంటే ఇది భూముల మీద స్థిరాస్తుల మీద పట్టు లభిస్తుంది. జాతకుడు ధైర్యంగా ఏదన్నా విషయాన్ని ఎదుర్కొనే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అంటే ఒక మంచి నాయకత్వ లక్షణాలు రావడం జరుగుతుంది. ఈ కారణం వల్ల భూములు స్థిరాస్తులు సంపాదించే అవకాశం ఉన్నది. స్థిరాస్తుల మీద ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకునే అవకాశం ఉన్నది. సో మరి భార్య ద్వారా ఏమైనా ఆస్తి కూడా ఈ సమయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా ఈ తులారాశి వారికి గురువు భరణీ నక్షత్ర ప్రవేశం ఖచ్చితంగా ఒక అదృష్టకరమైనటువంటి విషయంగా, జీవితాంతం ఏదో ఒక జ్ఞాపకం ఉండే విధమైనటువంటి ఏదో ఒక కార్యక్రమం ఈ సమయంలో జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ రాశివారు శుక్రగ్రహ అనుగ్రహం, గురుగ్రహ అనుగ్రహం, అలాగే కుజగ్రహ అనుగ్రహం కోసం కామనగా సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన, అలాగే దక్షిణామూర్తి ఆరాధన చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు ఈ సమయంలో చాలా కాలంగా ఉన్నటువంటి వివాహ, ఉద్యోగ, స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. స్వస్తి.